సార్ నమస్తే సార్.
నమస్తే.
పవన్ని హీరో చేయడం కోసం పిఠాపురంలో వర్మని జీరో చేసినట్టుగా మంత్రి నారాయణ ఆడియో లీక్ అయినట్టుగా తెలుస్తుంది సార్. మరి టీడీపీ మధ్య జనసేన మధ్య ఈ గొడవ పెద్దగా ఏదో ఉందా? అంటే గొడవ ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఇది ఆగిపోతుందా, ఇంకా పెద్దగా అయ్యే అవకాశం ఉందా సార్? ఏ విధంగా చూడవచ్చు మరి దీన్ని?
యా, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేసి గెలిచిన తర్వాత అక్కడ అప్పటి వరకు పిఠాపురం తెలుగుదేశానికి ఇన్ఛార్జిగా ఉంటున్న అధికార రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉంటున్న ఎస్విఎస్ఎన్ వర్మ, ఆయన పూర్తి పేరు శ్రీ వత్సవాయి సత్యనారాయణ వర్మ. సో ఆయనను తగ్గించి ఆయన పైకి రానియకుండా చేస్తున్నారని ఎప్పటికప్పుడు వార్తలు వస్తున్నాయి. ఆయన మీద ఫిజికల్గా కూడా దాడులు జరగడం, తన వర్గం రానియకుండా అడ్డుకోవడం, ఇవన్నీ గతంలో జరిగాయి. చివరికి నాగబాబు కూడా ఇండైరెక్ట్గా వర్మ నీ కర్మ, నువ్వు నువ్వు అనుకుంటే నీ కర్మ అన్నట్టుగా మాట్లాడాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గెలవడానికి పవన్ కళ్యాణ్ ప్లస్ జనసేన కారణం తప్ప ఇంకెవరు కారణం కాదు, ఎవరైనా గెలిపించామని అనుకుంటే అది వాళ్ళ కర్మ అని కూడా ఆయన అన్నాడు. ఇండైరెక్ట్గా వర్మ కర్మ అని చెప్పడానికే అలా వాడాడు. నాగబాబు ఏంటంటే తెలివి అతి తెలివిగా మాట్లాడుతుంటాడు ఆయన ఎక్కడైనా పోస్టులు కానీ అన్నీ కూడా. సో అలాగా మాట్లాడాడు. సో క్లియర్గా వర్మ రోల్ని తగ్గించడం అనేది అక్కడ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఒక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే కాకినాడకి ఇన్ఛార్జ్ మంత్రిగా ఉంటున్న పొంగూరు నారాయణ పొంగూరు నారాయణ ఆయన నారాయణ విద్యా సంస్థల అధిపతి కూడా. సో ఆయన నిన్న నెల్లూరు సిటీ కార్యకర్తలతో ఒక టెలికాన్ఫరెన్స్ నిర్వహించాడు. ఆ సందర్భంగా ఆయన చంద్రబాబు ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది, కేడర్ ఎలా ఉండాలి, తర్వాత మన కూటమిలో మిగతా జనసేనతో కానీ బీజేపీతో కానీ ఎలా ఉండాలి, కొన్ని సమస్యల్ని తాను ఎలా డీల్ చేస్తున్నాడు, ఇవన్నీ ఆయన మాట్లాడాడు. అందులో ప్రధానంగా ఆయన చెప్పింది ఏంటంటే ఆయన కాకినాడ ఇన్ఛార్జ్ కాబట్టి కాకినాడ తన పరిధిలో పిఠాపురం కూడా ఉంది కాబట్టి అక్కడ జనసేనతో వస్తున్న సమస్యలు ఏంటి, వాటిని నేను ఎలా డీల్ చేస్తున్నాను అంటే ఆయన ఎడ్యుకేటెడ్ పర్పస్తో ఎడ్యుకేటింగ్ పర్పస్తో చెప్పాడు. అందులో ఆయన చెప్పినట్టుగా ఏముందంటే మేము వర్మని జీరో చేశాము, తర్వాత సిబిఐ వార్నింగ్ గట్టిగా వర్మకి డైరెక్ట్గా సిబిఐ వార్నింగ్ సిబిఎన్ అంటే చంద్రబాబు డైరెక్ట్గానే వర్మకు వార్నింగ్ ఇచ్చాడు, నువ్వు సైలెంట్గా ఉండు, జనసేన వాళ్ళు పిలిస్తేనే వెళ్ళు, లేకపోతే నువ్వు మీటింగ్లకి వెళ్ళకు అనేది కూడా డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. సో ఈ విషయంలో స్ట్రిక్ట్గా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అంటే జనసేన వాళ్ళతో కానీ మిగతా వాళ్ళతో గొడవలు వద్దు అనే విషయంలో స్ట్రిక్ట్గా ఆయన ఉన్నాడు అనేది ఆయన చెప్పాడు. అట్లాగే మేము అక్కడ పవన్ కళ్యాణ్తో కానీ నాదెండ్ల మనోహర్తో ఇరవై రోజులకు ఒకసారి వాళ్ళతో మాట్లాడుతున్నాం. ఆ మధ్య నాదెండ్ల మనోహర్ కూడా నా నన్ను మీరు మీరే మీరే కదా ఇన్ఛార్జి, మీరే మీ నాయకుల్ని రెచ్చగొడుతున్నారు, మా మీదకి డిగ్రేడ్ చేస్తూ మాట్లాడుతున్నారు కొంతమంది అధికారులు, నేను ఇది సహించనని ఆయన వార్నింగ్ కూడా ఇచ్చాడు.
నాదెండ్ల మనోహరు. ఈ విషయాలన్నీ ఆడియోలో చెప్పినట్టుగా ఆడియో లీక్ అయింది. దీన్ని సాక్షి కానీ లేకపోతే వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నారు. ఎందుకంటే వై తెలుగుదేశానికి జనసేన గొడవలు పెట్టాలని, ఒకవేళ గొడవలు వస్తే దాన్ని పెద్దది చేయాలని కాచుకొని కూర్చున్నారు వైసీపీ వాళ్ళు. వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే కమ్మ కాపు కాంబినేషన్ అనేది ఒక లీతల్ కాంబినేషన్. ఆ రెండు యాక్టివ్గా ఉన్నంతకాలం గెలిపించడం, మనం గెలవడం కష్టం అనేది వాళ్ళకు ఉంది. అందువల్ల ఎన్నికల ముందు కూడా పవన్ కళ్యాణ్కి తెలుగుదేశానికి మధ్య గొడవలు క్రియేట్ చేయడానికి ఉన్న ఇష్యూస్ని పెంచి పెద్దది చేయడానికి ట్రై చేస్తారు. అంటే కాపులని పవన్ కళ్యాణ్ నుంచి దూరం చేయాలి, పవన్ కళ్యాణ్ని తెలుగుదేశం నుంచి దూరం చేయడంలో ఫెయిల్ అయ్యాం కాబట్టి కనీసం కాపుల్ని దూరం చేయాలనేది వైసీపీ స్ట్రాటజీ. సో ఇక్కడ రాజకీయాల్లో ఏ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుందో ఎవరు చెప్పలేరు కాబట్టి వాళ్ళకున్న పరిధిలో వాళ్ళు అది చేసుకుంటూ వెళ్తున్నారు. అందుకని దీన్ని రంగంలోకి తీసుకొచ్చారు. సో ఇప్పుడు దీని మీద వర్మ కూడా మాట్లాడాడు. నేను ఎవడో నన్ను కర్మ గడ్డి పరక అంటే నేను అట్లా అయిపోయే వ్యక్తిని కాదు, నేను జీరోని కాదు హీరోని, నేను ఫైర్ బ్రాండ్ని అని ఆయనకి ఆయన చెప్పుకున్నాడు మీడియాతో. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు కాంప్రమైజ్ అయ్యి నారాయణ ఆయన ఇద్దరు కలిసి కూడా మీడియాతో మాట్లాడారు. నారాయణ ఏం చెప్పాడంటే, నా వ్యాఖ్యల్ని వక్రీకరించారు, నేను చెప్పింది సమస్యల్ని జీరో చేశామని చెప్పాను తప్ప వర్మని జీరో చేశామని చెప్పలేదు. సమస్యల్ని అక్కడ జీరో చేసాం మేమంతా డిస్కషన్ చేసుకొని అని చెప్పాము, కానీ ఇట్లా అంటున్నారు అనేది అన్నాడు. కానీ ప్రజలకు అందరికి కూడా తెలుసు వర్మని అక్కడ ఖచ్చితంగా జీరో చేయడం అనేది వై తెలుగుదేశం టార్గెట్. ఎందుకంటే వర్మ ఒకప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి ఆయన తెలుగుదేశంలో ఉన్నాడు, పనిచేస్తున్నాడు. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరఫున పిఠాపురంలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి పెండెం కంటెస్ట్ చేసి ఓడిపోయాడు ఆయన. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ టికెట్ ఇవ్వలేదు ఆయనకి, తెలుగుదేశం టికెట్ ఇవ్వకపోతే రెబల్గా పోటీ చేశాడు. రెబల్గా పోటీ చేసి సమీప ప్రత్యర్థి పెండెం దొరబాబు మీద నలభై ఏడు వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు ఇండిపెండెంట్గా. సో గెలిచినాక అప్పుడు తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఆయన కూడా అధికారంలో ఉంది కాబట్టి మళ్ళీ తెలుగుదేశంలో జాయిన్ అయిపోయాడు. ఆ తర్వాత కరోనా టైంలో కూడా ఆయన గట్టిగా పనిచేసి తన ఆరోగ్యం తన రక్షణ పక్కన పెట్టి ప్రజలకి నిరంతరం అందుబాటులో ఉండడం, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు మందులు అందించడం, ఇది బాగా చేయడం వల్ల ఆయనకు మంచి పేరు వచ్చింది. ఆయన రెండు వేల ఇరవై నాలుగు కూడా మళ్ళీ పోటీ చేద్దాం అనుకున్నాడు. ఈ లోపల అక్కడ రెండు కరోనాకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మళ్ళీ టీడీపీ టికెట్ పోటీ చేశాడు. కానీ పెండెం దొరబాబు అప్పుడు ఏంటంటే జగన్ వేవ్ వచ్చింది కాబట్టి ఆ వేవ్లో పద్నాలుగు వేల మెజార్టీతో ఈయన ఓడిపోయాడు.
తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఈయన టికెట్ ఆశించి అక్కడ గట్టిగా పనిచేసుకుంటున్నాడు. కానీ పవన్ కళ్యాణ్ ఆ సీటు కోరుకున్నాడు. ఎప్పుడైనా కూడా పవన్ కళ్యాణ్ చాలా ఇంపార్టెంట్ అనేది చంద్రబాబు ఫీల్ అయ్యాడు. పవన్ కళ్యాణ్తో పొత్తు లేకుండా, బీజేపీతో పొత్తు లేకుండా మనం గెలవలేమనేది చంద్రబాబు గట్టిగా నమ్మాడు. అది నిజం కూడా. సో దానివల్ల పవన్ కళ్యాణ్ కోరుకున్న సీటు ఇవ్వడం అనేది చంద్రబాబుకి ఉన్న ఆబ్లిగేషన్ కాబట్టి అది ఇచ్చాడు. సో ఇతను అక్కడ కోఆపరేట్ చేయకపోతే పవన్ కళ్యాణ్ మంచి మేడతో గెలవడం కూడా కష్టం కాబట్టి వర్మను పిలిచి హామీలు ఇచ్చాడని చెప్తున్నారు. ఆ హామీ ఏంటంటే ఫస్ట్ ఎమ్మెల్సీ నీకే ఇస్తానని చెప్పాడు, కానీ అది ఇవ్వలేదు. వర్మ కూడా గెలిపించడానికి ట్రై చేశాడు. పవన్ కళ్యాణ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూటమి తరపున తిరగాలి కాబట్టి పిఠాపురంలో తను ఎక్కువ టైం స్పెండ్ చేయలేడు కాబట్టి వర్మనికే బాధ్యతలు అప్పగించారు చంద్ర పవన్ పవన్ కళ్యాణ్ గెలిపించడం. సో వర్మ కూడా దాన్ని సీరియస్గా తీసుకొని ఇంటింటికి తిరిగి కష్టపడి పవన్ కళ్యాణ్కి మంచి మెజార్టీ వచ్చే విధంగా <clears throat> చేశాడు. కానీ చంద్రబాబు హామీ నిలుపుకోలేదు. ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వలేదు, నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వలేదు. చంద్రబాబు ఇవ్వకపోవడానికి చంద్రబాబు దగ్గర రీజన్స్ ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఒక ఫిక్స్డ్ నియోజకవర్గం లేదు. చంద్రబాబు కుప్పం, జగన్కి పులివెందుల, బాలకృష్ణకి హిందూపురం, లోకేష్కి మంగళగిరి, ఇలాగా చంద్రబాబుకి మన పవన్ కళ్యాణ్కి ఒక ఫిక్స్డ్ ఏదీ లేదు. అందుకని పిఠాపురాన్ని ఆయన మళ్ళీ కంటిన్యూ చేయదలుచుకున్నాడు. అందుకని అక్కడ జాగా కొని ఇల్లు కూడా కట్టుకునే ప్లాన్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్. సో ఎప్పుడైతే పిఠాపురాన్ని పర్మనెంట్ నియోజకవర్గం చేయదలుచుకున్నాడో వర్మ పరిస్థితి ఏంటి? వర్మకి ఇంకా అక్కడ ఛాన్స్ లేదు. సో వర్మని కానీ అక్కడ స్ట్రెంగ్తన్ చేస్తే పవన్ కళ్యాణ్కి రేపు పొద్దున ఇబ్బంది. ఎందుకంటే వర్మ ఆల్రెడీ రెండు వేల పద్నాలుగులో రెబల్గా పోటీ చేశాడు. రేపొద్దున మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పవన్ కళ్యాణ్ మీద రెబల్గా పోటీ చేశాడు అనుకో, పవన్ కళ్యాణ్కి డేంజర్ అవుతుంది. అందుకని వర్మని తగ్గి సైజ్ తగ్గించడం అంటారు. సైజ్ తగ్గించాలి. తగ్గించాలంటే ఆయనకి ఏ పోస్ట్ ఇవ్వకూడదు. ఏదన్నా పోస్ట్ ఇస్తే ఆయన వర్గం బలపడుతుంది. అందువల్ల పవన్ కళ్యాణ్ నేచురల్గానే చంద్రబాబు మీద ప్రెజర్ చేస్తాడు. నాకు నియోజకవర్గం కాబట్టి నా నియోజకవర్గంలో నేనే ఉండాలి, నెం నెంబర్ టూగా ఎవరన్నా ఉంటే నాకు డేంజరు అని చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఆయన పాయింట్ ఆఫ్ చూసినా పవన్ కళ్యాణ్ పాయింట్ ఆఫ్ చూస్తే కరెక్టే, చంద్రబాబు పాయింట్ ఆఫ్ చూస్తే చంద్రబాబు స్ట్రాటజీ కరెక్టే. కానీ వర్మ అయితే అన్యాయం అయిపోయాడు కదా, వీళ్ళిద్దరిది కరెక్టే కాదనేది పక్కన పెడితే. కాబట్టి వర్మ ఆయన జీవితాంతం అక్కడ పనిచేసుకొని ఇవాళ ఆయనకి నియోజకవర్గం లేదు, పోనీ ఇంత త్యాగం చేసిన దానికి ఆయనకేం పదవి లేదు. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినప్పుడు ఆయన కోపం ఉంటుంది, బాధ ఉంటుంది, ఆక్రోశం అన్నీ ఉంటుంది, వాళ్ళ టీంకి ఉంటుంది. కానీ ఆయన ఏం చేయాలి? ఇప్పటికిప్పుడైతే ఆయన ఏం చేయలేడు. నెక్స్ట్ ఏమన్నా ఆయన రెబల్గా పోటీ చేయొచ్చు, కానీ అప్పుడు పోటీ చేసినా ప్రాబ్లమే లేదు. చంద్రబాబు తెలివిగా ఎన్నికల ముందు ఆయనకి ఏదైనా పదవి ఇవ్వచ్చు.
సో ఏం జరుగుతుందనేది చూడాలి. అంటే ఎవరైనా కూడా వ్యక్తులైనా రాజకీయ నాయకులైనా ఎవరైనా ఏం చేస్తారు, ఉన్న ఆప్షన్స్లో బెటర్ ఆఫ్ the lot ఏది అనేది నిర్ణయించుకుంటారు. సో వర్మకు కూడా అంతకంటే మార్గం లేదు. వర్మ బిల్డప్లు ఇస్తూ ఉండాలి, నేను ఫైర్ బ్రాండ్ ఇంకోటి చెప్పుకోవాలి, కానీ వాస్తవంలో ఆయన ఫైర్ బ్రాండ్ అయ్యే పరిస్థితి లేదు అక్కడ.